ఓం మహాగణపతే నమః. మే 18 నుంచి మే 24 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి శుక్రుడు మేషరాశిలోను, రాహు కుంభరాశిలోను, రవి వృషభ రాశిలో సంచారం ఉంటుంది. ఇక మనకి బుధుడు వచ్చేసి మేషరాశిలోను సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకు మీనరాశిలో సంచారము, కేతు సింహరాశిలో సంచారము. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు, గ్రహం యొక్క సంచారము. అదేవిధంగా చూసినట్టయితే మనకి చంద్రుని యొక్క సంచారం కనుక ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కుంభ, మకర, మీన, మేష రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహం యొక్క సంచారాలు. వీటిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించినట్టయితే మిథున రాశి వారి యొక్క ఫలితాలను కనుక మనం చూసినట్టయితే మిథున రాశి వారికి ఈ వారం చివరి భాగంలో చాలా చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వారం మొదటి భాగంలో అంటే ఆదివారము, సోమవారం కనుక చూసుకున్నట్టయితే కాస్త మానసికంగా చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదో బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో మిథున రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనులు కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. లేదా ఆ పనులు సంబంధించిన చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. యోగా, ధ్యానం, మెడిటేషన్ చేసుకోవడం వల్ల ఈ రెండు రోజుల్లో మీకు కలుగుతున్నటువంటి ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక మంగళవారము, బుధవారము, గురువారం కనుక ఈ మూడు రోజులు చూసుకున్నట్టయితే ఈ మూడు రోజుల్లో దైవభక్తి అనేది పెరుగుతుంది. ఆలయ సందర్శనాలు అనేవి పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు పొందుతారు. ముఖ్యంగా తండ్రితో కానీ సంతానంతో కానీ కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందుతారు. ఇక గురువారం రెండవ భాగం నుంచి శుక్రవారం, శనివారం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు మళ్ళీ చక్కగా మిథున రాశి వారికి ఉంటుంది. మీరు పనిచేసే చోట చాలా చక్కగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వాటి సక్సెస్ఫుల్గా కూడా ఉంటుంది. మీరు కార్యసిద్ధి ఉంటుంది. ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీకు గురువారము, శుక్రవారము, శనివారం చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారము కాస్త మానసికంగా చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు మిథున రాశి వారికి కనిపిస్తున్నాయి. మహాశివుణ్ణి ఈ వారంలో పూజించండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీరు ఈ వారంలో పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశులకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.